ఉత్తరాంధ్ర యువతకు అద్భుత అవకాశం. ఇంటర్ డిగ్రీతో పాటు సాయుధ దళాలలో ఉద్యోగం సాధించడమే మీ లక్ష్యమా? ఇంకెందుకు ఆలస్యం? మన కలలను సాకారం చేసే దిశగా కొత్త వలసలో వాగ్దేవి డిఫెన్స్ అకాడమీ ప్రారంభం. ఇంటర్ డిగ్రీతో పాటు ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్సుల్లో ఉద్యోగాలకు ఆహ్లాదకరమైన వాతావరణంలో ట్రైనింగ్. అడ్మిషన్లు ప్రారంభమైనవి. ఆసక్తి గల యువత ఈ అద్భుత అవకాశాన్ని వినియోగించుకోండి. ఉజ్వల భవిష్యత్తును నిర్మించుకోండి. మహిళా శక్తిని ప్రపంచ దేశాలకు చాటి చెప్పిన ఘనత ముఖ్యమంత్రి జగన్కే దక్కుతుంది. అంతర్జాతీయ మహిళా దినోత్సవంలో పాల్గొన్న ysrcp విశాఖ పార్లమెంట్ అభ్యర్థి బొత్స ఝాన్సీ లక్ష్మి. వివరాలు చూసుకుంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మహిళా శక్తిని ప్రపంచ దేశాలకు చాటి చెప్పిన ఘనత ముఖ్యమంత్రి జగన్కే దక్కుతుందని వైసీపీ విశాఖ పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ బొత్స ఝాన్సీ లక్ష్మి కొనియాడారు. శృంగవరపుకోటలో సిరికి రిసార్ట్స్లో స్థానిక ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావు అధ్యక్షతన నిర్వహించిన నియోజకవర్గ స్థాయి అంతర్జాతీయ మహిళా దినోత్సవంలో ఆమె ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. కార్యక్రమంలో డీసీసీబీ చైర్మన్ వేచలపు చినరామనాయుడు, రాష్ట్ర కొప్పల వెలమ కార్పొరేషన్ చైర్మన్ నెక్కల నాయుడు బాబు, జీసీసీ చైర్మన్ శోభా స్వాతిరాణి, మాజీ ఎమ్మెల్యే శోభా హైమావతి, కొత్తవలస ఏఎంసీ చైర్మన్ మొక్కల కస్తూరి, ఎంపీపీ గేదెల శ్రీనివాసరావు, నీలంశెట్టి గోపమ్మ, దొగ్గ సత్యవంతుడు, జడ్పీటీసీలు గొర్రెల సరియు, నెక్కల శ్రీదేవి, తూర్పాటి వరలక్ష్మి, మమ్ములూరి వెంకటలక్ష్మి, కొత్తవలస మండల పార్టీ అధ్యక్షులు ఒబ్బిన నాయుడు, ఎక్స్ ఎంపీపీ పిఎసిఎస్ అధ్యక్షులు గొర్రపల్లి శివ, కొత్తవలస మేజర్ పంచాయతీ సర్పంచ్ మచ్చ ఎర్రయ్య రామస్వామి, వైస్ ఎంపీపీ కర్రి శ్రీను, తుమ్మకాపల్లి సర్పంచ్ విరోధి కొండలరావు, సీనియర్ నాయకులు మేలాసి అప్పారావు, వాకాడ రాంబాబు, మోపాడ కుమార్, కంటకాపల్లి సర్పంచ్ మదీనా అప్పలరమణ, కాటకాపల్లి సర్పంచ్ పీతల కృష్ణ, నరపాం సర్పంచ్ గేదెల త్రినాథమూర్తి, నిమ్మలపాలెం సర్పంచ్ కొట్యాడ శ్రీను, వివిధ గ్రామాలకు చెందిన సర్పంచ్లు, ఎంపీటీసీలు, నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పురస్కరించుకొని మనందరం ఇక్కడ కలిసాం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున మహిళా దిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. ముందు మనం మన బ్రదర్స్ అందరికీ thanks చెప్పాలి. ఇంత చక్కగా ఆర్గనైజ్ చేసి మనల్ని అందరినీ సపోర్ట్ చేసి ముందుకు నడిపిస్తున్నారు. మరి అటువంటి వారికి, మన అన్నదమ్ములకి, వాళ్ళందరూ కూడా మనం thanks చెప్తూ గట్టిగా క్లాప్స్ కొట్టండి. చాలా సంతోషం. నేను కొత్త ఏం కాదు మీకు, రెండు వేల ఒకటి నుంచి కూడా జిల్లా పరిషత్ చైర్పర్సన్గా, మరి సత్యనారాయణ గారి సతీమణిగా మీ అందరికీ గతంలో కూడా మరి బొబ్బిలి విజయనగరం ఎంపీగా మీ అందరూ కూడా సుపరిచితురాలనే. అందరూ కూడా అన్ని కుటుంబాలు, మీ అందరి కుటుంబాలు కూడా టచ్ చేసిందాన్ని. నేను కూడా ప్రతి గ్రామానికి వచ్చి ప్రతి ఒక్కరిని కూడా కలుసుకొని ఆ రోజుల్లో నన్ను తిరిగిన మనిషిని, వ్యక్తిని. మరి నాకు మీ అందరి తాలూకు ఆశీస్సులతో మరి జగన్మోహన్ రెడ్డి గారు అవకాశం ఇచ్చి మరి విశాఖ ఎంపీగా మరి నన్ను పోటీ చేయమని చెప్పి మరి అక్కడ నాకు నియమించినప్పుడు నేను చాలా విజయనగరంలో నాకు అత్యంత ఇష్టమైన మా ఎస్కోట నియోజకవర్గం ఉంది, నా సోదర సోదరీమణులందరూ ఉన్నారు. వాళ్ళ తాలూకా ఆశీస్సులు, సాక్షాత్ దుర్గాదేవి తాలూకా ఆశీస్సులు మా మహిళా శక్తి రూపంలోని తప్పకుండా ఉంటుంది అని చెప్పి, మంచి జరుగుతుందని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా నమ్మి నేను మీ ముందుకు ఈరోజు ఈ ప్రోగ్రాంకి ఖచ్చితంగా నేను ఈ మహిళా శక్తి మా అందరినీ కలుసుకోవడానికి అవకాశం ఇచ్చిన మీకు వస్తానని చెప్పేసి నేను రావడం కూడా జరిగిందని తెలియజేస్తున్నాను. మనందరం కూడా ఆ రోజు పోరాటం సమాన వేతనాలు పనిచేస్తే ఆడవారికి ఒకటి మగవారికి ఒకటి ఇచ్చారనే ఉద్దేశంతోనే ప్రపంచం వ్యాప్తంగా మరి పోరాటం మొదలుపెట్టి అసలు ఈ మహిళా దినోత్సవం తీసుకొచ్చాం. కానీ ఈరోజు అది కాదు, మహిళలు ముందుంచి మహిళల ద్వారానే ఈరోజు అన్ని రంగాల్లో ముందుండే విధంగా ఈరోజు ప్రపంచ దేశాల్లోనే ప్రత్యేకంగా ఆంధ్ర రాష్ట్రాన్ని ప్రతి ఒక్కరు కూడా చూస్తుండే ఘనతగా ఈరోజు తీసుకెళ్ళిన ముఖ్యమంత్రి గారు మన జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మనకందరం ఒక అన్నదమ్ముడుగా ఉన్నంతకాలం మరి ఈ రాష్ట్రంలోని సూర్యచంద్రున్నంత వరకు ఆ కీర్తిని అలాగే ఆంధ్ర రాష్ట్రంలో తీసుకెళ్ళే ఏకైక శక్తి మన ఆంధ్ర రాష్ట్ర మహిళా శక్తి అని చెప్పి మనందరూ కూడా గర్వించవచ్చు, అవునా కాదా? మరి అందుకనే, ఎందుకంటే ఈసారి ప్రతిసారి కూడా ఒక కాన్సెప్ట్ కూడా పెట్టుకుంటారు. దాంట్లో నేనైతే ఒక ఒకసారి ఒక థీమ్ పెడతారు. ఈ సంవత్సరం మరి ఏరియాలో కూడా ఏం చెప్పారు వాళ్ళు, మహిళల మీద పెట్టుబడి పెట్టు, మహిళల్లో సాధికారత పెంచు, త్వర త్వరగా సమాజాన్ని అభివృద్ధి చెయ్యు అనే దాన్ని ఈరోజు ఇచ్చారు. Invest in women, accelerate women.
Vizag M P అంటే ఎప్పుడు ఉత్తరాంధ్రాకి సంబంధం లేని వాళ్ళకే ఇస్తారు. ఎప్పుడు ఎవరో రెడ్డి గారు, ఎవరో చౌదరి గారు వచ్చి పోటీ చేస్తారు. జగన్ గారి గొప్పతనం ఎన్నాళ్ళకి విశాఖపట్నం పార్లమెంటు మన స్థానికులైన మన శ్రీ బొత్స సత్యనారాయణ గారి సతీమణి ఝాన్సీ మేడం గారిని సెలెక్ట్ చేశారంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎంత మేధావి కాకపోతే ఈరోజు మన ఉత్తరాంధ్ర మీద ఎంత ప్రేమ చూపిస్తారనే విషయం మీరందరూ అర్థం చేసుకుంటే ఈరోజు కార్యక్రమం తాలూకు అద్భుతం ఏంటో మీకు తెలిసిపోతుంది. సో ఇప్పుడు ఈరోజు మేము మీతో మాట్లాడాలని మేడం గారిని పిలిచాను. ఇక్కడ ఉన్న ఆడవాళ్ళు అందరూ ఇంకొక అద్భుతం ఏంటి తెలుసా? సభలో మాట్లాడేటప్పుడు జనరల్గా ఆ ఎమ్మెల్యే ఒక్కడు, ఎమ్మెల్యే వేదిక మీద ఉన్న పెద్దలు తెలుస్తారు. జగన్ గారి గొప్పతనం అంటే మీ అందరితో నాకు పరిచయం అయిపోయింది. అది జగన్మోహన్ రెడ్డి గారు రెండో గొప్పతనం. ఎక్కడన్నా దొరుకుతుంది ఇది. మీలో ప్రతి ఒక్కరిని కలిశాను నేను. గడప గడపకి మన ప్రభుత్వం వచ్చినప్పుడు నన్ను కలిసిన వాళ్ళు ఎవరెవరో నాతో మాట్లాడిన వాళ్ళు చేతులు ఎత్తండి. ఆల్మోస్ట్ అందరూ మాట్లాడారు, అందరూ మాట్లాడారు. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారి గడప గడపకి మన ప్రభుత్వం అనే కార్యక్రమం మొదలుపెట్టినప్పుడు ఆ రోజు నాకు తెలీదు, ప్రతి ఇంటికి వెళ్తున్నప్పుడు, ప్రతి కుటుంబాన్ని పలకరించినప్పుడు అత్యధికమైన ప్రేమ చూపించింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద ఎవరంటే మీ ఆడవాళ్ళే చూపించారు. ఆ ప్రేమ అంతా నా మీద పోస్తారు. వారం రోజుల పాటు వారం రోజుల పాటు మీ మీ గ్రామాలలో జగనన్న ఐదు సంవత్సరాల్లో ఇచ్చిన పరిపాలన అంతా కూడా మహిళల ద్వారానే కుటుంబాలు బాగుపడతాయి, సమాజం బాగుపడుతుందని చెప్పి ఏదైతే ఈ అద్భుతమైన పరిపాలన అందించారో ఆ పరిపాలనని మీ మీ గ్రామాల్లో అందరూ మహిళల్ని పిలిచి మీరందరూ కూడా వివరించాలని, రేపు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించడానికి మీరే కీలకమైన పాత్ర పోషించాలని చెప్పి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.